Hi friends, welcome to my channel VarahiPPR world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చాలా తక్కువ టైంలో సింపుల్గా అండ్ ఈజీ ప్రాసెస్తోని చేసుకునే జీరా రైస్ ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. అంటే ఏంటో కాదండి, జీలకర్రతో చేసుకునే రైస్. ఎక్కువ క్వాంటిటీ మనం జీలకర్ర వేసి చేసుకుంటాము, ఆరోగ్యానికి చాలా మంచిది. సో ఎలా చేయాలో మొత్తం వీడియోలో చూపిస్తాను, ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్న తర్వాత అందులో రైస్కి సరిపడా ఆయిల్ వేసేసుకున్న తర్వాత ముందుగా మినప్పప్పుని వేసుకోవాలి. ఇష్టం ఉంటే శనగపప్పుని కూడా వేసుకోవచ్చు, పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను మినప్పప్పు మరియు అదేవిధంగా కొంచెం పెసరపప్పు రెండింటిని వేసి వేయిస్తున్నాను. ఈ రెండు వేసుకుంటే ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది, తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటుంది కాబట్టి. సో ఈ విధంగా ఈ రెండింటిని వేసుకున్న తర్వాత చాలా బాగా కాసేపు వేయించుకోవాలి. ఇవి కాస్త దోరగా వేగాక ఇందులో మనం నెక్స్ట్ పచ్చిమిర్చిని పొడువుగా, కొంచెం పొడువుగా ఉంటేనే బాగుంటాయి. సో పచ్చిమిర్చిని కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. పచ్చిమిర్చి మరియు నెక్స్ట్ ఉల్లిపాయలు వేసుకుంటాం. పచ్చిమిర్చి ఉల్లిపాయలు కాస్త దోరగా వేగాలి. ఎందుకు అని అంటే అవి ఎంత బాగా వేగితే మనకు తినేటప్పుడు అంత టేస్ట్ వస్తూ ఉంటుంది ఉల్లిపాయ కూడా. సో అందుకని ఉల్లిపాయని మరియు పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కల్ని వేసుకొని చాలా అంటే చాలా దోరగా వేయించుకోవాలి, చాలా ఎక్కువసేపు వేయించుకోవాలి. అప్పుడే చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. సో ఈ విధంగా చూపిస్తున్నట్టు రెండింటిని వేయించుకోవాలి. తర్వాత ఇక్కడ మనకు సరిపడా కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా కొత్తిమీర ఉంటే వేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. నా దగ్గర ప్రజెంట్ లేదని నేను వేయలేదు. సో మీరు ఖచ్చితంగా కొత్తిమీర అవైలబుల్లో ఉంటే వేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ జీలకర్రని, చాలా ఎక్కువ క్వాంటిటీ జీలకర్రని వేసుకోవాలి, ఎందుకంటే జీరా రైస్ చేస్తున్నాం కాబట్టి. సో ఇక్కడ నేను ఇంత జీలకర్రని వేస్తున్నాను. తర్వాత ఇష్టం ఉంటే ఆవాలు కూడా వేసుకోవచ్చు, నేనేం వేయట్లేదు, ఓన్లీ జీలకర్రని వేస్తున్నాను. జీలకర్రని కూడా చాలా బాగా వేయించుకోవాలి చూపిస్తున్న విధంగానే కలుపుకుంటూ. సో ఈ మొత్తం మిశ్రమాన్ని కాసేపు వేయించుకోవాలి. ఇందులో పసుపు ఏమి యాడ్ చేయకూడదండి, జీరా రైస్లో పసుపు వేయకూడదు కాబట్టి. సో ఇవన్నీ వేసేసిన తర్వాత మనకు సరిపడా పైన నుంచి ఉప్పుని యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను ఇంత సరిపడా ఉప్పుని వేస్తున్నాను, ఎక్కువ క్వాంటిటీ చేస్తే చూసి వేసుకోండి మీరు. సో ఈ విధంగా ఉప్పు వేసేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం అన్నాన్ని ముందుగానే వండి చల్లార్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ అన్నాన్ని ఇందులో కలిపేస్తే సరిపోతుంది. నేను ఇక్కడ ఆల్రెడీ అన్నం వండి దాన్ని పొడి పొడిగా చల్లార్చుకొని పక్కన పెట్టాను. తర్వాత ఇప్పుడు అది అన్నం మొత్తం ఇందులో వేసేసుకొని కలిపేసుకుంటే మనం ఎంతో సింపుల్గా చేసుకునే జీరా రైస్ రెడీ అయిపోయినట్టే. మేము ఇది చాలాసార్లు ట్రై చేస్తూ ఉంటాం ఇంట్లో, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మరి మనకు తాలింపు వేసినప్పుడు ఎక్కువ జీలకర్ర ఉంటే ఏమవుతుందంటే, తాలింపులు తినడం వల్ల కొంచెం ఎసిడిటీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే జీలకర్ర ఎక్కువ యాడ్ చేసుకుంటాం కదా, సో దానివల్ల అది బ్యాలెన్స్ అయిపోతుంది, అంటే మనకేం ప్రాబ్లం ఉండదు. సో ఈ విధంగా సింపుల్గా అప్పటికప్పుడు ఒక 10 నిమిషాలు ఉంది బట్ అన్నం ఉంది, బట్ ఏ విధంగా చేసుకోవాలి, ఉట్టిగా కర్రీ లేదు అన్నప్పుడు కూడా the best rice అండి జీరా రైస్. సో మీకు నేను చూపించిన ఈ ప్రాసెస్ నచ్చితే మీరు ఒకసారి చేసుకొని ట్రై చేయండి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ నేను సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా కుదురుతుంది. ఉట్టి రైసే తినేయొచ్చు, అసలు ఏం కర్రీ లేకపోయినా పర్లేదు. బయట మామూలుగా హోటల్స్లో మనం ఆర్డర్ ఇచ్చుకుంటే చాలా రేటు ఉంటుంది, అయ్యో ఎలా చేస్తారో అనుకుంటాం. బట్ చాలా చాలా సింపుల్, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. నేను చూపించిన ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.